మాఘ పురాణం 16వ అధ్యాయం విద్యాధర పుత్రిక కథ. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరియొక కథను వినుము అని మరలా ఇలా పలికెను. పూర్వమొక విద్యాధరుడు సంతానము కావలెనని బ్రహ్మను ఉద్దేశించి గంగాధర తీరమున తపస్సు చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించెను. అతడు ఇట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై వానికి ప్రత్యక్షమయ్యెను. వరముల నిత్తును కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగము లేదు. అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని చెప్పి అంతర్ధానమయ్యెను. విద్యాధరుడికి పుత్రిక కలిగెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరమైన సద్గుణాన్వితి అయి కన్నవారికి తనను చూచువారికిని సంతోషము కలుగుచుండెను. విద్యాధరుడును ఆనందమును కలిగించు ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలెను. వివాహము చేసినను అల్లుని కూడా నా ఇంటనే ఉంచుకొనుదునని నిశ్చయించుకొనెను. ఒకనాడు ఒక రాక్షసుడామెను చూచెను. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు. ఎన్నో దివ్యశక్తులను సంపాదించెను. కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మరులుకొనెను. ఆమెను ఎలా అయినా వివాహము చేసుకొనవలెనని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుణ్ణి తపస్సుచే మెప్పించి శివుని శూలమును పొందెను. శివుడును వానికి శూలమిచ్చును. ఓయి, ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణించుదువని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రుడెవ్వడును నా ఆయుధమును శత్రువునెట్లు చేరును అని తలచి వరగర్వితుడై ఎవరినీ లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించుమని అడిగెను. ఆమెయు నా తండ్రి నడుగుమని చెప్పెను. రాక్షసుడు విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెను ఇచ్చి వివాహము చేయమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెను ఇచ్చి వివాహము చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక మరల వచ్చెను. విద్యాధరుని పుత్రికను అపహరించి సురక్షితముగా సముద్రము క్రిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడదలచెను. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదోయని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తమును చెప్పమని అడగగా బ్రహ్మ 8 మాసముల తర్వాత మంచి ముహూర్తము ఉన్నది, అంతవరకు ఆగమని చెప్పెను.
రాక్షసుడు అందుకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో 8 మాసముల తర్వాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదును. ఈ లోపున నిన్నేమియూ బాధింపను. నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇచ్చును అని చెప్పగా ఆమె మాటలాడలేదు. రాక్షసుడు మరలా అడగగా, నాకిప్పుడేమీ అక్కరలేదు. ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతమున్నది. దర్శించి పూజించుటకు శివలింగము ఎచట ఉన్నదో చూపుము అని అడిగెను. ఆ రాక్షసుడు పాతాళములో ఉన్న హటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రిక రాక్షసుని అనుమతితో శివ సందర్శనమునకై ప్రతి సోమవారము పాతాళమునకు పోయి వచ్చిచుండెను. ఒకనాడామె పాతాళలోకమున హటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడు అచటకి త్రిలోక సంచారియగు నారద మహర్షియు హటకేశ్వరుని సందర్శింపవచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచట ఉన్నావేమి అని అడిగెను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము కిందనున్న గృహమున నిర్బంధించెనని చెప్పెను. నారదుడు ఆమె చెప్పినదంతయు వినెను. అమ్మాయి, భయపడకుము. విష్ణు భక్తుడై నీకు భర్తయగు వానిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త, విచారింపకుము. నా మాటలు నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచట శివునికి ఎదురుగా మానస సరోవరము కలదు. మాఘమాసమున నీవి సరస్సు స్నానమాచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరుకున్నది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానము పూజాధికము సద్యఫలము నిచ్చును. నా మాటలు నమ్ముమని చెప్పి నారదుడు తన దారిన తాను పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హటకేశ్వరపురమునందున్న మానస సరోవరమునకు వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజ మున్నగు వానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురుచూచుచుండెను. మాఘమాసమున వ్రతముతో గడిపెను. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమునకు పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రదుడని మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థలయందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండును. అందరియును శ్రీమన్నారాయణునే దర్శించును. వారిని హరియని ఆహ్వానించును. విష్ణువాయువని పిలుచును. గోవిందాయని మాటలాడును. శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరించును. దామోదరాయనుచు భుజించును. కేశవాయనుచు నిద్రించును. నరసింహాయనుచు స్మరించును. హృషీకేశాయను మేల్కొనును.
వామనాయనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను, ఎవరితో మాటలాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుని తలచును. ఇట్లు విష్ణు భావనా తన్మయుడైన హరిద్రతుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రతుడును నారద మహర్షిని చూచి ఎదురువచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడును బలాత్కారముగా నపహరించి సముద్రగర్భమున దాచియుంచినాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీల. నీవామెను భార్యగా స్వీకరింపవలెను. ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలయెను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచటి నుంచి లోక సంచారార్థము పోయెను. హరిద్రతుడును సముద్రమున వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగానే సముద్రము వానికి తన లోనికి వచ్చుటకు మార్గము నొసగును. హరిద్రతుడును ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయమున రాక్షసుడు ఇంట్లో లేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలము ఇంటిలో ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంట ఉన్న శివుని శూలమును గ్రహించియుండెను. రాక్షసుడింటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తగతమగుట గమనించెను. ఆ రాజును చూచి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదేయని తలచి హరిద్రునితో యుద్ధము చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రతుడు చాలా కాలము యుద్ధము చేసిరి. హరిద్రతుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. వానిని భర్తగా వరించెను. హరిద్రతుడును ఆమెను వివాహమాడెను. ఆ దంపతులను విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలము సుఖ సంతోషాలతో శుభలాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని వశిష్ఠుడు మాఘమాస స్నాన మహిమను దిలీపునకు వివరించెను. మాఘ పురాణం 16వ అధ్యాయం సంపూర్ణం.